మేగా DSC ప్రకటనపై నిరుద్యోగులు అయితే హర్షం అయితే వ్యక్తం చేశారు. ఎలక్షన్ నోటిఫికేషన్ కన్నా ముందే వేయాలని విజ్ఞప్తి. మేగా DSC ద్వారా ఉపాధ్యాయ పోస్టుల భర్తీ చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పడంతో నిరుద్యోగులు అయితే హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో ఏళ్లుగా DSC notification లేకపోవడంతో నిరుద్యోగులు తీవ్ర ఆందోళన ఉన్నారు. ఈ అంశం కూడా ఎలక్షన్లో బీఆర్ఎస్ ఓటమి కారణమైన ప్రచారం కూడా ఉన్నది. అంతేకాకుండా అధికారంలోకి వచ్చాక మేగా DSC నిర్వహిస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. దీంతో నిరుద్యోగులు ఆ పార్టీ మద్దతుగా నిలిచారు. అయితే DSCకి అన్ని కేటగిరీల వారీగా 5 ఏళ్ల వయో పరిమితి పెంచి నోటిఫికేషన్ విడుదల చేయాలని రాష్ట్ర అధ్యక్షులు కాసిరెడ్డి మణికంఠరెడ్డి అయితే కోరారు. పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ దృష్టిలో పెట్టుకొని నోటిఫికేషన్ రాకముందే పరిధిలోనే నోటిఫికేషన్ వేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. సో సీఎం రేవంత్ రెడ్డి అయితే DSCపై పోస్టులు పెంచడంతోనే నిరుద్యోగులు అయితే హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎంపీ ఎలక్షన్స్ రాకముందే ఈ యొక్క నోటిఫికేషన్ విడుదల చేయాలని తామైతే కోరుకున్నట్టయితే మనకైతే ఈరోజు పత్రికాముఖంగా వచ్చిన అప్డేట్లు అయితే రావడం జరిగింది దిశ న్యూస్ పేపర్లో. సో ఏది ఏమైనా కూడా 2024లో ఈ న్యూ ఇయర్లో DSC అయితే మీకైతే రావడం జరుగుతుంది. ఎవరైతే DSC అభ్యర్థులు ఉన్నారో మీ యొక్క అందరికైతే శుభవార్త. అలానే ఈ యొక్క న్యూస్లో వయోపరిమితి పెంచుతున్నట్టు కూడా వీళ్ళైతే చెప్తున్నారు. సో మరి దీనిపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, మరి వయోపరిమితి వయసు పెంచుతారా పెంచరా అనేది నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే చేయనికైతే ప్రయత్నిస్తాను. ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని డౌట్స్ ఉంటే కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. Thank you.